శ్రీమాత్రే నమః. జై లలితా త్రిపుర సుందర్యై నమో నమః. అందరికీ నమస్కారం అండి. అందరికీ ఆ జగన్మాత లలితా త్రిపుర సుందరి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, మనని అమ్మ చల్లగా చూడాలని కోరుకుంటూ, ఈరోజు అమ్మ గురించి యాభయో శ్లోకంలో ఏం చెప్తున్నారో మనందరం చక్కగా తెలుసుకుందామండి. నిస్తులా నీలచికురా నిరపాయా నిరత్రయా దుర్ దుర్లభ దుర్లభా దుర్గమా దు దుర్గా దుఃఖహంత్రీ సుఖప్రదా. నిస్తుల, తుల అంటే ఏదైనా ఒక వస్తువుతో కానీ మనిషితో కానీ పోల్చడం. ఇక్కడ అమ్మని నిస్తుల అని ఎందుకు పిలుస్తారంటే, అమ్మని ఎలాంటి వస్తువుతో కానీ ఎలాంటి మనిషితో కానీ మనం పోల్చలేమండి. అమ్మకి అమ్మే సాటి. మనందరం కూడా అమ్మ నుంచి వచ్చాం కానీ అమ్మ మన నుంచి ఎలాంటి దాని మీద ఆధారపడదండి. ఆవిడే ఆవిడికి ఆవిడే సాటి. నీల చికుర, నీల చికుర అంటే ఇక్కడ అమ్మవారి తాలూకా కురులు. ఆవిడ కురులు ఎలా ఉంటాయంటే నల్లగా పొడుగ్గా దగదగలాడిపోతూ మెరిసిపోతూ ఉంటాయంట. యుగాలు దాటినా కాలాలు మారినా సరే అవి ఎప్పుడూ తెల్లగా అవ్వండి, అవి ఎప్పుడూ నల్లగానే. అంటే ఈ ఈ ప్రపంచం లేనప్పుడు ఆవిడ జుట్టు ఎలా ఉందో సృష్టించి పాలించి ప్రపంచం అంతమైన తర్వాత కూడా అమ్మ కురులు అలాగే నల్ల తాచుపాములా దగదగలాడిపోయి ఆవిడ సౌందర్యం ఎప్పుడు తరగదంట, ఇంకా పెరుగుతూ ఉంటుంది. కానీ అమ్మ అలాగా అలాగే యవ్వనవతిలా సౌందర్యవతిలా ఉంటారంట. నిరపాయ, అపాయం అంటే ఆపదలండి. అమ్మవారి దరిదాపులో ఎలాంటి ఆపదలు ఉండవు, రానివ్వరు. నిరా నిరాత్రయ, నిరాత్రయ అంటే అమ్మని ఎవ్వరూ ఏమీ చేయలేరండి. ఆవిడ్ని ఎలాంటి వాళ్ళు శిక్షించలేరు. ఆమె అంత శక్తివంతులు ఎవ్వరూ లేరండి. ఆమె తర్వాతే ఎవ్వరైనా సరే. దుర్లభ దుర్గమ, దుర్లభ అన్న దుర్గమ అన్న ఈ రెండు పదాలు తాలూకా అర్థాలు రెండు ఒకేలా ఉంటాయండి, దరిదాపుగా ఒకేలా ఉంటాయి. దుర్లభ అంటే అమ్మవారిని పొందడం చాలా కష్టం, ఆవిడని ప్రసన్నం చేసుకోవడం అంత సులువు కాదండి. దుర్గమ అంటే కూడా ఆవిడని కలవడం, అంటే కలవడం అన్నా ప్రసన్నం చేసుకోవడం అన్నా ఒకే ఒక దారి ఉంటుంది కదండి, భక్తి మార్గం. నిజమైన భక్తి శ్రద్ధలతో అమ్మా అని పిలిస్తే చాలండి, ఆ జగన్మాత మురిసిపోయి మన వైపు అంటే అట్లీస్ట్ ఏదో ఒక రూపంలో స్పందిస్తారండి. మనకి కనిపించపోయినా అమ్మ మన మాటలు తప్పకుండా వింటారండి. దుర్గా, అమ్మవారు సాక్షాత్తు దుర్గా స్వరూపం. దుఃఖహంత్రి, దుఃఖహంత్రి అంటే మనలో ఉన్న దుఃఖాలు భయాలు కూడా అమ్మవారు తీసేస్తారండి.
ఎంత దుఃఖము, ఎంత కష్టంలో ఎంత కష్టం చూస్తే అంత ఫలితం అండి. కష్టే ఫలి కష్టే ఫలి అని అంటారు కదండి. మనం ఎన్ని కష్టాలు పడితే మనకి అంత ఆనందాన్ని ఆ బంగారు తల్లి సుఖప్రదగా అమ్మవారు ప్రసాదిస్తారు. దీంతో యాభయో శ్లోకం తాలూకా అర్థము అయిపోయిందండి. శ్రీమాత్రే నమః. Thank you so much.
नमस्तेऽस्तु महामाये श्रीपीठे सुरपूजिते शङ्खचक्रगदाहस्ते महालक्ष्मी नमोऽस्तु ते। नमस्ते गरुडारूढे कोलासुरभयङ्करी सर्वपाप हरे देवी महालक्ष्मी नमोऽस्तु ते। महादेव्यै च विद्महे विष्णुपत्न्यै च धीमहि तन्नो लक्ष्मी प्रचोदयात्।